నా సరే, ఈ క్షణం నుంచి నీకు నాకు ఎలాంటి రిలేషన్షిప్ లేదు. I'm not your son in law, you are not my father in law. Let us meet in the court of law. Good bye. Chai, bad bye, worst bye.
ఎడాకులిత్తావా?
అవును,
ఆయన చేసిన తప్పుకు నీ పెళ్ళాన్ని ఎందుకురా శిక్షిస్తావు?
ఇక్కడ నెంబర్ తిప్పితే అక్కడ రింగ్ అవుతుందని. నా పెళ్ళానికి విడాకులిస్తే దెబ్బతో ఆ రొయ్యల నాయుడికి రెమ్మ తిరిగి కళ్ళు తిరిగి గిరగిరా తిరిగి నీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకోవాలి. ఎలా ఉంది నా ప్లాన్?
తీసుకోండి కాంప్లాన్.
ఎలాగే? నువ్వా? నువ్విక్కడికి ఎలా వచ్చావు?
నడిచి.
కుక్కావులే పేను, నడిచి కాకపోతే పాక్కుంటూ వస్తుందా? నువ్వు నోర్మై. అమ్మా, దీన్ని ఇక్కడికి ఎందుకు రానిచ్చావు?
కట్టుకున్నవాడే శ్రీ మహావిష్ణువు అని నమ్మి కట్టుబట్టలతో వచ్చిన లక్ష్మిని పొమ్మన్నా నువ్వు అవునన్నా కాదన్నా అది ఇంటి కోడలరా.
నువ్వు దాన్ని కోడలుగా ఒప్పుకున్నా, నేను దాని పెళ్ళంగా ఒప్పుకోవట్లేదు.
వాడి మాటలకేం గాని నువ్వు లోపలికి వెళ్ళము. నువ్వు రావే భక్త ప్రహ్లాద సినిమాకి.
ఎక్కడికి? ఆ
రండి, పక్కెక్కడేసుకుందా? లోపల బయట?
నువ్వు లోపలేసుకో, నేను బయట వేసుకుంటాను. ఏంటిది? నువ్వా? నువ్విక్కడికి వచ్చేసావేంటి? నేను లోపలేసుకోమన్నాను కదా.
మీరు పక్కన లేకుండా నాకు నిద్ర ఎలా పడుతుందండి? భార్యగా నా పక్క మీ పక్కనేగా.
టెంక మీద పీచేం కాదు. లే లే. అయ్య బాబోయ్, ఏంటిది జాకెట్?
మీరు నాతో కాపురం చేసేదాకా జాకెట్ వేసుకొని శపథం చేశాను.
దోపావులే కుచ్చిళ్ళు. నన్ను వల్ల వేసుకోవడానికి నువ్వేం మేనకవు కాదు, సొల్లు కార్చుకోవడానికి నేనేం బ్రహ్మర్షి విశ్వామిత్రం కాదు, సిసింద్రి చిట్టిబాబుని. అంచేత మర్యాదగా లోపలికి వెళ్ళి జాకెట్ వేసుకో. తాపం ఎక్కువైపోయిందనుకో తలారా చన్నీళ్ళు పోసుకో.
లే లే, ఏమే ఆరు నెలలు నిండక ముందే ఓ సెక్సీ సాంగ్ వేసి నన్ను కమిట్ చేంజ్ చేస్తే విడాకులు కూడా ఉండదనేగా నీ బాబు ప్లాన్ వేసి Ilaiyaraaja ని ఎస్ జానకిని తోడిచ్చి పంపించాడు. చూడు, నువ్వు ఎంతమంది తోడుతో వచ్చి ఆడినా పాడినా మీదబడి దొర్లినా నేను మాత్రం నీ కొంగులో పడను. వెళ్ళిపో, జాకెట్ వేసుకుని మీ ఇంటికి వెళ్ళిపో.
ఏమండి, నేను మీ భార్యనండి.
ఎవరండి మీరు? సోడాకాయలో గోలీకాయం కాదు.
అసలు మగాడివేనా?
రోజు గడ్డం తీసుకుంటున్నానుగా,
చా నూర్మై, ఇన్నాళ్ళకి అత్తారింటికి దారెత్తుకుంటూ వచ్చిన పిల్లని తన్ని తరిమేస్తావా?
అదెక్కడికి పోతుంది? ఎంత స్పీడ్గా ఇంటికి వెళ్ళిందో అంత స్పీడ్గా వాళ్ళ బాబుని ఎంట పెట్టుకొచ్చేస్తుంది చూడు. మన జోస్యం తప్పదు. అదిగో వచ్చేసాడు. టక్కున కాళ్ళ మీద పడిపోతాడు. త్వరగా వెళ్ళి కాళ్ళకు బురద రాసుకొచ్చేద్దాం పద. మళ్ళీ లోపలికి వచ్చేస్తాడు. వాడిని బయటే నిలబెట్టి పది మంది ముందు కాళ్ళ మీద పడేసి పరుగు తీసేద్దాం పద. ఇదిగో స్టేషన్ మాస్టారు, దివ్య భారతి గారు, నరసింహారావు గారు, బాబురావు గారు, తలుపులమ్మ గారు, రండి రండి, అందరూ రండి. ఏమిటండి, ఏం జరిగింది? Wait and see.
ఇదేమిటి ఇంకేం వెతుకుంటూ ఏకంగా స్టేషనే వచ్చేసింది.
ఆగు, ఏమిటి ఇలా వచ్చావు?
రాక తప్పుద్దా?
చెప్పాను.
లోనకెళ్ళి మాట్లాడుకుందామా?
ఏ ఇక్కడ మాట్లాడకూడదా?
పరువు పోద్దేమో అని.
అదే నాకు కావాల్సింది.
అదే నీ డెసిషన్ అయితే ఇదిగో చదువుకో పత్రం.
ఏంటి క్షమాపణ పత్రమా?
చదువుకుంటే తెలుస్తుంది.
ఏ చదవచ్చుగా. ఓహో, మనకు చదువురాదు కదా, నిశానే కదా.
నిశానియే రాయడం కాదు కానీ చదవడం వచ్చు, నేర్చుకున్నాం.
అయితే చదువుకో, విని జారి పడతాం.
ఆహా.
ఆ
అంగీరస నామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి బుధవారం నాడు గోదావరి గంగరాజు అనే శ్రీ రొయ్యల నాయుడు.
చెయ్, ఈ వయసులో నీకు మళ్ళీ పెళ్ళే?
ఏహ, పెళ్లి నాకు కాదు, నా కూతురికి.
నీ కూతురికా పెళ్ళా?
నా కోడలికి పెళ్ళా?
ఏంటిది, నేను చచ్చాను అనుకున్నావా?
విడాకులు ఇచ్చేసావుగా.
అందుకని నువ్వు వేరే పెళ్ళాకులు వేస్తావా? అది చాలదంటూ కింద అభినందనలతో అటుకులు చిట్టిబాబు నా పేరేసి బ్రాకెట్లో మాజీ భర్త అని బిరుదిస్తావా? ఎంత ధైర్యం! అసలు నేను బ్రతికుండగా నా పెళ్ళానికి ఇంకో పెళ్లి చేసే హక్కు నీకెక్కడిది?
ఇంకో పాలు దాన్ని పెళ్ళామన్నావంటే బళ్ళు ఉచ్చు పొడిచేసి కుళ్ళు కాలంలో పారేస్తాను.
విడాకులు ఇచ్చేసావు. అయినా సిగ్గిడిచి నా కూతుర్ని ఇంటికి పంపితే దాన్ని మెదట్టు గెట్టేశావు. ఇంకా దాన్ని పెళ్ళని పిలిచే హక్కు నీకెక్కడిది?
నిజమే, నువ్వు రిజర్వేషన్ చేయించుకున్నా ఆ బండి ఎక్కకుండా టికెట్ క్యాన్సిల్ చేసుకున్నావు. నువ్వు వదిలేసుకున్న భర్తని వేరే వాళ్ళకి ఇచ్చే అధికారం టీటీకి ఉంది.
ఏసావులే బొగ్గు. బెర్తు భార్య ఒకటేనా? బెర్తు ప్యాసింజర్ ప్రాపర్టీ, భార్య నా పర్సనల్ ప్రాపర్టీ.
అన్నయ్య గారు, ఇది మన రెండు కుటుంబాల పరువు మర్యాదలకి సంబంధించిన విషయం. కొంచెం
కన్సెషన్ కావాలా అక్కయ్య గారు? సరే, వచ్చే నెల ఇరవై ఎనిమిదిన మా అమ్మాయి పెళ్లి. ఈలోగా మీ ఓడు జమ కట్టవలసిన సొమ్ము జమ కట్టేస్తే, ఏది ముహూర్తానికి ఒక్క నిమిషం ముందు జమ కట్టినా సరే నా కూతురు మీ కోళ్ళైపోద్ది, లేదా శుభలేఖల ప్రకారం పెళ్లి జరిగిపోద్ది. అదండి విషయం. వెళ్ళి పనులు చూసుకోండి. చెస్ కాళ్ళగా బాగేంటి, కడిగేసుకో, గచ్చు పాడవుద్ది.
ఏమిటమ్మా
నీకు పౌరుషం ఉంటే లక్ష రూపాయలు ఇచ్చి నా కోడల్ని ఇంటికి తీసుకురా, లేకపోతే నీ పెళ్ళం వేరే వాడిని చేసుకున్నానే మచ్చతో పాటు నీ తల్లి విరిపేసుకుని చచ్చిందనే అపఖ్యాతి కూడా నీకు మిగులుతుంది.
ఏంటమ్మా పిలిచారు?
ఈ లక్ష రూపాయలు చెక్కు తీసుకెళ్లి చిట్టిబాబు గారికి ఇచ్చి రావాలి.
నాన్నగారికి తెలిస్తే?
ప్రమాదం అని తెలుసు, అందుకే చెప్పుకో. ఈ హెల్ప్ చేసి పెడితే నీ పేరు చెప్పి ఫ్యామిలీ చేసుకుంటాను.
చేసుకోండమ్మా, నేను ఎలాగూ చేసుకోలేకపోతున్నాను. మిమ్మల్ని చూసేనా సంతోషిస్తాను.
రే పుల్లారావు, కదంబా, మీకు గొప్ప శుభవార్త.
అయ్యగారు.
శుభవార్త ఏమిటి సార్ అది?
మన కన్నాంబనే సూర్య పండుగడికి ఇచ్చి పెళ్లి చేసి సెకండ్ లైఫ్ ప్రసాదించేస్తున్నాను.
కన్నామ్మకి మళ్ళీ పెళ్ళ? ఏమిటి అన్యాయం?
అన్యాయమే నా ఏం చేస్తుంటేని.
ఛ, ఊరుకోండి సార్. మీరేమన్నా గురజాడ అప్పారావు గారా, వీరేశలింగం పంతులు గారా అలాంటి పెళ్లి చేయడానికి? వద్దు, విడో వివాహం మహాపాపం.
నోరు ముయ్య, రేపే వాళ్ళ పెళ్లి, అది నా డెసిషను, అదంతే.
ఇదేం చేసిందండి? ఎవరు ఒప్పుకోని చేసిన.
నేను ఒప్పుకున్నాను కదటో,
మీరెవరండి ఒప్పుకోవడానికి? అది ఒప్పుకోవాలిగా.
నేను ఒప్పించాను కదా.
మీరు ఒప్పించినా అది ఒప్పుకోదు, అది ఒప్పుకున్నా నేను ఒప్పుకోను.
చెస్, నువ్వెవరుగా ఒప్పుకోవడానికి?
బాబాబు, అంతగా చేయాలనుకుంటే దాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి.
ఆ ముక్క నేను శుభలేఖలు అచ్చు గుద్దించక ముందు చెప్పాల.
శుభలేఖలు కూడా చేయించేశారా?
కళ్యాణ మండపం కూడా బుక్ చేశారు.
నర్మై, నువ్వు ఈ పెళ్లి చేసుకోవడానికి నేను చచ్చి ఒప్పుకోను.
ఆడుదాన్ని పెళ్లి చేసుకుంటే మయా నీకెందుకు అంతమంట?
నా పెళ్ళాన్ని చేసుకుంటానంటే నా కాకపోతే ఇంకెవరికంటే మంట?
నీ పెళ్ళమా?
అవును అయ్యగారు, మమ్మల్ని క్షమించండి. వితంతుకే ఉద్యోగం ఇస్తానన్నారని ఒక జీతంతో ఇల్లు గడవక బతుకు తెరువు కోసం ఇలాంటి పని చేయాల్సి వచ్చింది.
నీ చేతి నిజం చెప్పించడానికే ఈ నాటకం ఆడాను. విన్నావమ్మా? ఆడదంతో పుణ్యంగా చూసుకునే పసుపు కుంకా నుదిలిపెట్టేసి రాత్రింబగలు కష్టపడి పనిచేస్తుంది. మరి నీ భర్త ఎంతో చదువుండి మొగ పుట్టి పుట్టి డిగ్రీలు సంపాదించి పెళ్ళం కోసం పట్టుమని లక్ష రూపాయలు సంపాదించలేకపోయాడు. అలాంటి శాతగాని సవట సన్నాసిని అల్లుడు అనుకోవడం నాకు చాలా సిగ్గు.